అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు మొత్తం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి. Revanth Reddy ఎందుకు ఇట్లా మాట్లాడిండు? Revanth Reddy కావాలనే మాట్లాడిండా? Revanth Reddy నోటి దూలనా? లేకపోతే Revanth Reddy నోరు జారిండా? ఇట్లా రకరకాల చర్చలు తెరపైకి వస్తున్నాయి. కానీ Revanth Reddy ఇట్లా మాట్లాడడానికి అసలు కారణం ఏమై ఉండొచ్చు? అంటే Revanth Reddy తెలిసి మాట్లాడిండా, తెలవక మాట్లాడిండా, ఏ సందర్భంలో అట్లా మాట్లాడిండు? ఇప్పుడు Revanth Reddy మాట్లాడినటువంటి మాటల పైన ఇటు హిందూ సంఘాలు, హిందువులు రకరకాలుగా మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. Revanth Reddy మాట్లాడినటువంటి మాటలు వెనక్కి తీసుకోవాలి, Revanth Reddy సారీ చెప్పాలంటూ కూడా కొంతమంది మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఆయన మాట్లాడినటువంటి అసలు ఆ మాటలు ఏందనేది చాలా క్లియర్గా నేను మీకు వినిపించేటటువంటి కార్యక్రమం చేస్తా. ఆయన మీటింగ్లో మాట్లాడుతూ మాట్లాడుతూ దేవుళ్ళకు సంబంధించినటువంటి వ్యవహారంలో కామెంట్ చేసిండు. ఆయన ఏమంటాడు, పెళ్లి కాని వాళ్ళకు దేవుడు ఉంటాడట, 2-3 పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళకు ఒక దేవుడు ఉంటాడట, తాగేటోళ్ళకు ఒక దేవుడు ఉంటాడట, ఇట్లా రకరకాలుగా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసిండు. ఆయన ఎందుకు అట్లా మాట్లాడుతున్నాడు అనేది అందరికీ పెద్ద క్వశ్చన్ మార్క్. ఇప్పుడు ఆయన ఏం చెప్తాడో ఫస్ట్ వినుర్రి, తర్వాత మనం బ్రీఫ్గా డిస్కస్ చేసుకునే కార్యక్రమం చేద్దాం. అంతకంటే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు దయచేసి లైక్ చేయండి. మీ ఆస్తులు ఏం అడుగుతలేను, లాస్ట్ వరకు మీరు వీడియో చూస్తారు కదా, దయచేసి మీరు లైక్ కొట్టుర్రి. అసలు ఆయన ఏం మాట్లాడిన అనేది ఒకసారి బ్రీఫ్గా మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. అసలు ఎందుకు ఇట్లా మాట్లాడిన అనేది నాకే అర్థమవుతలేదు. ఇప్పుడు సబ్కా మాలిక్ ఏకాయ అని అంటాం, దేవుళ్ళందరికీ ఒకటే, దేవుళ్ళందరికీ సమానం అని చెప్తాం కదా. మరి Revanth Reddy ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నాడు? ఆయనకో దేవుడు ఉంటాడు, ఈయనకొక దేవుడు ఉంటాడు. ఇప్పుడు ఆయన ఏదైనా ఎగ్జాంపుల్ చెప్పాలంటే రకరకాల ఎగ్జాంపుల్స్ తీసుకొని చెప్పొచ్చు. ఆయన పార్టీ అందరి పార్టీ, అందరి కోసం ఉన్న పార్టీ, ఇది అద్భుతమైన పార్టీ అని చెప్పుకోవాలనుకుంటే రకరకాల ఎగ్జాంపుల్స్ తీసుకోవచ్చు. ఇప్పుడు పూలు ఉంటాయి, పూలతోనే పార్టీని పోల్చవచ్చు. మనం ఏడికి పోయినా పూలు తీసుకుపోతాం. మా పార్టీ కూడా అట్లనే, ఏడికి పోయినా మా పార్టీ వస్తుంది, అందరి కోసం మా పార్టీ ఉందని చెప్పి చెప్పవచ్చు. ఇప్పుడు మనం చనిపోయే కాడ పూలు పెడతాం, దేవుని దగ్గర పోయినా పూలు పెడతాం, ఎవరికన్నా గిఫ్ట్ ఇవ్వాలన్నా కూడా, ఏమైనా బొకే ఇవ్వాలన్నా కూడా పూలే ఇస్తాం. పూలను పోల్చొచ్చు, లేకపోతే పుస్తకాన్ని పోల్చొచ్చు, పెన్నును పోల్చొచ్చు. అందరికి అవసరం పెన్నే కదా, పెన్నును కూడా పోల్చొచ్చు. కానీ దేవుళ్ళను పోల్చిండు. దేవుళ్ళను పోలుస్తూ దేవుళ్ళు వీళ్ళకొక తీరు వాళ్ళకొక తీరు ఉంటాడు, మా పార్టీ కూడా అంతే, వాళ్ళకి ఆ తీరు ఉంటారు, వీళ్ళకి ఈ తీరు ఉంటుంది అని చెప్పి పార్టీని పోలుస్తున్నాడు. మరి ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి ఇట్లా ఎందుకు మాట్లాడుతున్నాడు అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. అసలు ఫస్ట్ వీడియో అయితే వినండి.
హిందువులలో ఎన్ని దేవతలు ఉండ్రు? ఎంతమంది దేవుళ్ళు? 3 కోట్లు ఉండ్రా? ఎందుకున్నాయి? పెళ్లి చేసుకుని హనుమంతుడు ఉన్నాడు, 2 పెళ్లిళ్ళు చేసుకునేటానికి ఇంకొక ఆయన దేవుడు ఉన్నాడు, మందు తాగేటోళ్ళకు ఓ దేవుడు ఉన్నాడు, ఎల్లమ్మ, పోషమ్మ, మైసమ్మ, కళ్ళు కొయ్యాలి, కోడి కొయ్యాలి అనేటోళ్ళకు, పప్పన్నం తినేటోళ్ళకు కూడా దేవుడు ఉన్నాడు. అవునా?
ఏం చెప్పాలి ఇక? పెళ్లి చేసుకునేటోళ్లకు ఓ దేవుడు, పెళ్లి చేసుకోని వాళ్ళకు హనుమంతుడు ఉన్నాడట. అంటే పెళ్లి చేసుకున్న వాళ్ళు హనుమంతుడు టెంపుల్కి పోరా? వాళ్ళు దర్శించుకోరా? దేవుణ్ణి మొక్కరా?
పెళ్లి చేసుకోని వాళ్ళు మాత్రమే హనుమంతుని టెంపుల్కి పోతుర్రా? తర్వాత తాగేటోళ్ళకు ఒక దేవతలు ఉంటారట, పేర్లు చెప్పిండు, ఇద్దరు ముగ్గురు దేవతల పేర్లు చెప్పిండు. తాగేటోళ్ళకు సపరేట్ దేవతలు అట, కళ్ళు పోస్తారు, మందు పోస్తారు అని చెప్తున్నాడు. అట్లా మాట్లాడవచ్చు ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి? దేవుళ్ళందరికీ ఒకటే దేవుడు అని చెప్తాం కదా, ఎంతమంది దేవుళ్ళు ఉన్నా మనకు దేవుడు ఒక్కడే అని అంటాం కదా. మరి ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తికి తెలియదా? పొద్దుగాల లేస్తే టెంపుల్స్కి పోతాడు కదా Revanth Reddy కూడా, అంటే ఉత్తగానే పోతున్నాడా? దేవుడి పైన అసలు నమ్మకం ఉందా లేదా? గిట్నే మాట్లాడతారు. ఇప్పుడు ఇట్లా నేను ఇట్లా మాట్లాడితే ఏమంటారు కొంతమంది, కావాలనే తిరుపతి రెచ్చగొడుతుండేమో అంటారు. నేను రెచ్చగొడతలేను, ముఖ్యమంత్రి ఇట్లా మాట్లాడడం తప్పంటున్నా, ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు చేయడం తప్పంటున్నా, దేవుళ్ళను కూడా వేరే వేరే చేసి మాట్లాడడం చాలా బాధాకరం అంటున్నా. ఇప్పుడు నేను రోజు పొద్దుగాల బొట్టు పెట్టుకుంటా, మీ అందరికి తెలుసు, బొట్టు పెట్టుకోనే నేను ఎక్కడికన్నా బయటికి పోతా. ఎందుకు? నేను 100% హిందువుని, నేను అన్ని గుళ్ళకు పోతా, అందరి దేవుళ్ళని నమ్ముతా. నేను తిరుపతి దేవుని గుడికి పోయిందనుకో, తిరుపతి పోయిందనుకో, ఎప్పుడైనా తిరుమలకి పోయిందనుకో, ఖచ్చితంగా తిరుపతి దేవుడితో పాటు అరుణాచలం పోతా, తర్వాత పక్కన ఉన్నటువంటి శ్రీకాళహస్తి టెంపుల్కి పోతా, అన్ని టెంపుల్స్, గణేష్ టెంపుల్కి పోతా, హనుమంతుడి టెంపుల్కి పోతా, అన్ని టెంపుల్స్ కవర్ చేసుకొని వస్తా. నేను ఖచ్చితంగా అన్ని టెంపుల్స్కి పోతా. నాకు ఒక్కడే దేవుడు అనేది ఏమి ఉండదు కదా. ఇప్పుడు ఇగో నాకు హనుమంతుడు ఉన్నాడు, తిరుపతి దేవుడు కూడా ఉన్నాడు, రింగు మీద కూడా ఉంటుంది చూడండి చాలా క్లియర్గా, హనుమంతుడు తిరుపతి దేవుడు ఇద్దరు. అంటే నేను అందరి దేవుళ్ళని నమ్ముతా, కానీ ముఖ్యమంత్రి మాత్రం వేరు చేసి మాట్లాడుతున్నాడు. తాగేటోళ్ళకు ఒక దేవతలు ఉంటారట, తాగేటోళ్ళకి అంటే ఆ దేవతలు తాగుతారు, ఆ దేవతలకు మందు పోస్తారు, కళ్ళు పోస్తారు అని చెప్తున్నాడు. ఇక నేను అంతకుమించి చెప్పట్లేదు, కానీ ఇట్లా మాట్లాడడం ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి తప్పంటున్నా. తాగేటోళ్ళకో దేవత, తిరిగేటోళ్ళకో దేవత ఏందండి నాకు అర్థం కాదు. పెళ్ళైన వాళ్ళకో దేవుడు, పెళ్లిగాని వాళ్ళకో దేవుడు ఏందండి నాకు అర్థం కాదు. దేవుళ్ళు అందరూ ఒకటే అని మనం చెప్తుంటే ఈ కొత్త పంచాయతీ పెట్టడం ఏంది? ముఖ్యమంత్రి గిచ్చికాయం పెట్టినట్టు కాదా ఇట్లా మాట్లాడితే? అవసరమా ఇట్లా మాట్లాడడం ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి? అరే ఇప్పుడిప్పుడే పంచాయతీలన్నీ సర్దుమణిగి అందరూ ఒకటే అనేటటువంటి భావనలోకి వస్తున్నాం, మనం అందరం ఒకటే అనేటటువంటి ఒపీనియన్లోకి వస్తున్నాం, అందరి దేవుళ్ళు ఒకటే అనేటటువంటి ఒపీనియన్లోకి వస్తున్నాం. ఈ టైంలో గిట్ల మాట్లాడడం వల్ల ఏం ప్రయోజనం Revanth Reddy కి? మళ్ళీ ఏం ఎగ్జాంపుల్ చెప్తాడో చూడుర్రి, ఆయన చెప్పే ఎగ్జాంపుల్ కూడా చాలా గమ్మత్తు ఉంటుంది. మొత్తం వీడియో చూడుర్రి, మీకు అర్థమవుతుంది లాస్ట్ వరకు.
అన్ని హిందువులలో ఎన్ని దేవతలు ఉండ్రు? ఎంతమంది దేవుళ్ళు? 3 కోట్లు ఉండ్రా? ఎందుకున్నాయి? పెళ్లి చేసుకుని హనుమంతుడు ఉన్నాడు, 2 పెళ్లిళ్ళు చేసుకునేటోనికి ఇంకొక ఆయన దేవుడు ఉన్నాడు, మందు తాగేటోళ్ళకు ఓ దేవుడు ఉన్నాడు, ఎల్లమ్మ, పోషమ్మ, మైసమ్మ, కళ్ళు కొయ్యాలి, కోడి కొయ్యాలి అనేటోళ్ళకు, పప్పన్నం తినేటోళ్ళకు కూడా దేవుడు ఉన్నాడు.
ఏం చెప్తాడు
అవునా? అన్ని రకాల దేవుళ్ళు ఉన్నారు. Congress పార్టీ కూడా అన్ని రకాల మనస్తత్వాలు ఉండే అన్ని రకాల మనుషులను కలుపుకొని పోయే పార్టీ Congress పార్టీ.
విన్నారా? పార్టీ గురించి చెప్పడానికి దేవుళ్ళ దగ్గరికి పోవాలనా? నీ పార్టీని నువ్వు పోల్చడానికి దేవుళ్ళతో అవసరమా? దేవుళ్ళతో సమానమా నీ పార్టీ? దేవుళ్ళతో సమానమా నీ పార్టీ?
అంటే దేవుళ్ళతో పోలుస్తావు నీ పార్టీని? ఆయనకో దేవుడు ఉంటాడు, ఈయనకో దేవుడు ఉంటాడు, నా పార్టీ కూడా అంతే, అందరితో సమానం. అప్పుడు నువ్వు ఏం చేయాలి? చాలా ఉన్నాయి ఇట్లా పోల్చుకోవాలనుకుంటే దేవుళ్ళతో పోల్చుకోవాల్సిన అవసరం లేదు. నువ్వు అట్లా పోల్చుకోవాలనుకుంటే ఒక ఆయన బంతి పువ్వు తీసుకోపోతాడు, ఒక ఆయన గులాబీ పువ్వు తీసుకోపోతాడు, ఇంకొక ఆయన ఇంకో పువ్వు తీసుకోపోతాడు. ఈ పూల గురించి పోల్చుకోవచ్చు నువ్వు. లేకపోతే ఒక ఆయన ఈ బట్టలు వేసుకుంటాడు, ఒక ఆయన ఆ బట్టలు వేసుకుంటాడు, ఎవరికి ఇష్టమైన బట్టలు వాళ్ళు వేసుకుంటారు. మా పార్టీ కూడా అంతే, అందరికీ సరి సమానంగా ఉంటుంది మా పార్టీ, ఎవరు ఇష్టం ఉన్నట్టు వాళ్ళు ఉంటారు మా పార్టీలో అని చెప్పి అట్లా కూడా చెప్పొచ్చు. కానీ ఈయన దేవుళ్ళతో పోలుస్తున్నాడు. దేవుళ్ళు ఆయనకు ఒక దేవుడు ఉంటాడు, ఈయనకు ఒక దేవుడు ఉంటాడు అని చెప్పి. ఎవరైనా ఏ హిందూ అయినా ఏదన్నా ఒక టెంపుల్కి పోతే ఖచ్చితంగా ఇంకో టెంపుల్ కూడా పోతాడు. నువ్వు వేములవాడ టెంపుల్కి పోతాం, వేములవాడలో శివుణ్ణి దర్శించుకుంటాం. వేములవాడ టెంపుల్లోనే దర్గా ఉంటుంది. నేను చాలాసార్లు పోతా టెంపుల్కి, వేములవాడకు నేను ప్రతిసారి పోతా. నా ఇన్స్టాగ్రామ్లో చూడరు మీరు, నేను ప్రతిసారి పోతా. వేములవాడలో దర్గా ఉంటుంది, అక్కడ దేవుణ్ణి దర్శించుకున్న తర్వాత బయటకు వచ్చిన తర్వాత అక్కడ తాయిత కట్టుకొని పోతారు బయటికి చాలామంది పబ్లిక్. అంటే అందరినీ నమ్ముతారు, అందరినీ. దేవుళ్ళు ఒకసారి టెంపుల్ పోయినామంటే పక్కనున్న టెంపుల్స్కు అక్కడ ఉన్నటువంటి అన్ని అంశాలను అన్నింటినీ దర్శించుకుంటారు, అన్నీ చూస్తారు. ఆ దేవుడు ఒకటి ఈ దేవుడు ఒకటి అని ఏమి ఉండదండి. ఇప్పుడు మేము అన్నిటినీ నమ్ముతాం, మేము అన్నిటికీ కొన్ని దేవుళ్ళకు ఏట కూడా కోస్తాం మేము. కానీ ఇట్లా దేవుళ్ళను ఉద్దేశించి మాట్లాడడం కరెక్ట్ కాదు. ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి తన పార్టీని తను ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి, తన పార్టీని పోల్చడానికి దేవుళ్ళని మాట్లాడడం అనేది Revanth Reddy కరెక్ట్ కాదు. ఈ ఇష్యూ పైన ఖచ్చితంగా అందరు రెస్పాన్స్ కావాలి. ఇక Bjp వాళ్ళు అయితే ఎందుకు రెస్పాన్స్ అయితే లేరో అర్థమైతలేదు. మరి సైలెన్స్, ఎవ్వరు మాట్లాడే పరిస్థితి లేదు. వాళ్ళకి మంచిగా అనిపిస్తుందేమో మరి.
దేవుడి మీదనే మనకి ఏకాభిప్రాయం లేదు.
దేవుని మీదనే ఏకాభిప్రాయం లేదట మనకి. అంటే దేవుని మీద మనకి ఏకాభిప్రాయం అంటే అందరి దేవుళ్ళు ఒకటే అని మనం అనుకోమట. ఏం మాటలు, ఎక్కడ మాటలు ఇవి? హిందువులు అన్ని టెంపుల్స్కి పోతారండి, ప్రతి టెంపుల్కి పోతారు. హిందువులు ఎక్కడైనా టెంపుల్ కనబడితే ఖచ్చితంగా మొక్కుతాం. ఏ టెంపుల్ అయినా సరే టెంపుల్ కనబడితే మొక్కడమే మా పని. ఏ దేవత అయినా ఏ దేవుడైనా సరే కనబడదంటే మొక్కుతాం ఖచ్చితంగా. ఇట్లా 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 చెంపలేసుకుంటాం, మొక్కుతాం. దేవుడా నేను ప్రశాంతంగా ఉండాలి, బాగుండాలి దేవుడా అని మొక్కుతాం, ఆరోగ్యంగా ఉండాలి దేవుడా అని మొక్కుతాం. ఏకాభిప్రాయమే ఉంటుంది అందరికీ. మీకు ఏకాభిప్రాయం మీకు లేదేమో, మీకు లేదేమో ముఖ్యమంత్రి గారు, లేకపోతే మీకు దేవుడే నమ్మకం లేదేమో, అసలు దేవుడు అంటే మీకు నమ్మకమే లేదేమో. మరి అట్లా మాట్లాడొద్దు కదా. ఒక సీఎం హోదాలో ఉన్నటువంటి వ్యక్తి రెచ్చగొట్టే విధంగా కాదు కదా మాట్లాడడం. అందరినీ వేరు చేసి మాట్లాడొద్దు కదా. మీ ఉద్దేశంలో జనాలు ఒక దేవుణ్ణే నమ్ముతారు, ఇంకో దేవుణ్ణి నమ్మరు, ఇదేమన్నా ఉద్దేశమా? తాగేటోళ్లకు దేవతలు ఉంటారు, యాట కోస్తారు, కళ్ళు పోస్తారు అంటే కొన్ని దేవతలకు కళ్ళు పోయాలి, మన పద్ధతులు ఉంటాయి, మన సంస్కృతి సాంప్రదాయం, మన ఆచారం అవన్నీ ఉంటాయి. మన ఆచారం ప్రకారం ముందుకు పోతాం. ఏం మాట్లాడుతున్నాడు తెలుసా తెలియకనా?
ఒక ఆయన వెంకటేశ్వర స్వామికి మొక్తా అంటే, ఒక ఆయన ఆంజనేయ స్వామికి మొక్తా అంటాడు, ఒక ఆయన లేదు లేదు నేను అయ్యప్ప మాలేస్తానని
మరి నేను రెండు దేవుళ్ళని మొక్కుతున్నా. ఇగో చూపి అన్న, జూమ్ చేసారా? ముఖ్యమంత్రి కనబడాలి కదా, ఇగో జూమ్ చేయి. ఇగో హనుమంతుడు ఉంటాడు, వెంకటేశ్వర స్వామి కూడా ఉంటాడు నా చేతిలో. హనుమంతుడు, వెంకటేశ్వర స్వామి కనబడుతుంది అన్న.
చాలా క్లియర్గా. నేను ఒక్క దేవుని నమ్ముతలేను ఎందుకు మరి? నేను హిందువునే కదా. అంటే నా అభిప్రాయం నీ లెక్క లేదంటావా? నా అభిప్రాయం చక్కగా లేదంటావా? ఇదేం మాటలండి, నాకు అర్థం కాదు. దేవుళ్ళని ఉద్దేశిస్తూ మాట్లాడడం ఏంది అసలు? ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి అసలు ఈయనకు వచ్చిన బాధ ఏంది దేవుళ్ళతోటి? నాకు అర్థం కాదు. ఎవరు ఊకోరు ఇట్లా మాట్లాడితే పద్ధతి కాదు.
ఇంకొక ఆయన అంటే లేదు నేను శివమాల వేస్తాను మూడో ఆయన అంటాడు. అవునా? ఇవన్నీ మనం చూస్తున్నాం.
ఏంది ఏమంటారు
మాలేస్తాను ఇంకొక ఆయన అంటే లేదు లేదు. ఒక ఆయన వెంకటేశ్వర స్వామికి మొక్తా అంటే ఒక ఆయన ఆంజనేయ స్వామికి మొక్తా అంటాడు. ఒక ఆయన లేదు లేదు నేను అయ్యప్ప మాలేస్తాను ఇంకొక ఆయన అంటే లేదు నేను శివమాలేస్తాను మూడో ఆయన అంటాడు. అవునా?
అట్లా అంటారా అండి? అట్లా అంటారా? హనుమాన్ మాల వేసిన ఆయన కూడా అయ్యప్ప మాల వేస్తాడు, హనుమాన్ మాల వేసిన ఆయన కూడా అయ్యప్ప మాల వేస్తాడు, అయ్యప్ప మాల వేసిన ఆయన కూడా హనుమాన్ మాల వేస్తారు. దేవుళ్ళందరూ ఒకటే అంటుంటే హనుమాన్ టెంపుల్ పోయిన ఆయన అయ్యప్ప స్వామి టెంపుల్ కూడా పోతాడు, అన్ని టెంపుల్స్కి పోతారు. ఈ ఎందుకు ఈ డివైడ్ చేసి ఎందుకు మాట్లాడడం, వేరు వేరు చేసి ఎందుకు మాట్లాడడం? ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నావు నువ్వు, అసలు ఏం మాట్లాడుతున్నావు? నువ్వు ఏం చెప్తున్నావు సమాజానికి? నీ ఉద్దేశంలో ఏంది? జనాలు ఒక దేవుణ్ణే నమ్ముతారు, ఇంకో దేవుణ్ణి నమ్మరు అని చెప్తున్నావా? ఎందుకు ఈ మాటలు ఎందుకు అంటున్నా నేను? ఏమొస్తుంది ఇట్లా మాట్లాడడం వల్ల? మీకు వచ్చింది ఏంది అసలు? నీ పార్టీని నువ్వు నా పార్టీ ఇట్లుంటుందో అనుకోవడానికి ఇదంతా వాడుతున్నావు, మరి అది వేరే కోణంలో వాడు అంటున్నా. దేవుళ్ళని ఉద్దేశించి వాడడం ఎందుకు నీ పార్టీ గురించి? ఇంకా టాపిక్ ఇంకా పొడిగిస్తున్నాడు, అయిపోయింది పార్టీ గురించి చెప్పి ఇంకా చెప్తున్నాడు. ఆ మాల వేసిన వాళ్ళు ఈ మాల వేయరు, ఈ మాల వేసిన వాళ్ళు ఆ మాల వేయరు, వాళ్ళకి అది ఇష్టం ఉంటుంది ఇది ఇష్టం ఉంటుంది, అన్ని ఇష్టాలు ఉంటాయండి హిందువులకు. అందరి దేవుళ్ళు ఒకటే హిందువులకు, అన్ని టెంపుల్స్కి పోతారు హిందువులు. కాకపోతే ఏంటంటే కొంత దేవుడు అంటే ఎక్కువ ఇష్టం ఉన్న టెంపుల్కి పోతారు. ఇప్పుడు నేను తిరుపతి టెంపుల్కి ఎక్కువ పోతా, హనుమంతుడి టెంపుల్కి ఎక్కువ పోతా, ఎందుకు? నాకు కొంచెం ఎక్కువ ఇష్టం దేవుళ్ళు ఇద్దరు, పోతా. అట్లనే అన్ని టెంపుల్స్ పోకుండా అన్ని టెంపుల్స్ పోతా. మళ్ళా శివాలయానికి రోజు పోతా నేను, వేములవాడకు నెలకోసారి పోతా. ఇప్పుడు రెనోవేషన్ అవుతుంది టెంపుల్, కానీ ప్రతిసారి పోతున్నా, నెలకోసారి ఖచ్చితంగా పోతాం వేములవాడకి. పోబుద్ధి అవుతుంది, పోతాం, దేవుణ్ణి దర్శించుకుంటాం, దాంట్లో తప్పేముంది అసలు? కానీ ఆయన అట్లా మాట్లాడుతున్నాడు. ఇక
ఇవన్నీ మనం చూస్తున్నాం కదా. దేవుళ్ళ మీదనే మనకు ఏకాభిప్రాయం తీసుకురాలేకపోయినప్పుడు రాజకీయ నాయకుల మీద, జిల్లా అధ్యక్షుల మీద ఏకాభిప్రాయం ఉంటుందని నేను అనుకోను. కాకపోతే మంచి అభిప్రాయం అయితే ఉండాలి. మంచి అభిప్రాయం లేకపోతే ఇక అది మనకు ఉపయోగం ఉండదు. దయచేసి నిన్నటి వరకు మీరు ఎట్లున్నారని నేను అడగదలుచుకోలేదు. ఎన్నో ఏండ్ల పరిణామ క్రమంలో కొందరు నచ్చుతారు, కొందరు నచ్చరు. ఒకసారి నమస్తే పెడితే పెట్టలేదనో, మనం పెడితే వాడు పెట్టలేదు.
దేవుళ్ళని నమ్ముతాం కానీ రాజకీయ నాయకులు మేము నమ్మం, ఎవరిని నమ్మం. ఏ రాజకీయ నాయకులు నమ్మాల్సిన అవసరం కూడా లేదు. దేవుళ్ళు దేవుని దగ్గర పోతే దర్శనం చేసుకుంటే దేవుణ్ణి మొక్కితే దేవుడు ఏమన్నా మాకు రావాల్సిన ఇస్తాడు. రాజకీయ నాయకులు నమ్మితే ఏమొస్తాయి మాకు? ఉన్నాయి పోతాయి. కాబట్టి రాజకీయ నాయకులను నమ్మం. దేవుళ్ళపైన ఏకాభిప్రాయం లేదు, రాజకీయ నాయకులపైన ఏముంటాయి అంటే దేవుళ్ళపైన అందరికీ ఏకాభిప్రాయం 100% ఉంటుంది, 100% ఉంటుంది. కానీ రాజకీయ నాయకులపైన ఉండదు, ఉండాల్సిన అవసరం కూడా లేదు రాజకీయ నాయకులపైన. ఎందుకంటే రాజకీయ నాయకుడు వాడి స్వార్థం కోసం వాడు బతికే వ్యక్తి. దేవుళ్ళకు స్వార్థం ఉండదు.
మనుషులకు స్వార్థం ఉంటుంది, దేవతలకు దేవుళ్ళకు ఏ స్వార్థం ఉండదు. మనకేమైనా కావాలంటే దేవుళ్ళు చేస్తారు, ఆ నమ్మకం ఉన్నది. దేవుణ్ణి మొక్కితే ప్రశాంతత ఉంటుంది. ఫస్ట్ నా వెనకాల శివుడు ఉన్నాడు, నా వెనకాల రాముడు ఉన్నాడు, నా వెనకాల హనుమంతుడు ఉన్నాడు, నా వెనకాల తిరుపతి దేవుడు ఉన్నాడు అని చెప్పి మేము నమ్ముతాం. రాజకీయ నాయకులు ఏం చేస్తారు? రాజకీయ నాయకులకు నీ పార్టీకి దేవుళ్ళకి ఏమైనా సంబంధం ఉందా? ఎట్లా పోల్చుకుంటున్నావు? ఇది ముఖ్యమంత్రికి సంబంధించినటువంటి మాటలు. మీ ఉద్దేశాన్ని కూడా మీరు తెలిపేటటువంటి కార్యక్రమం చేయండి. Revanth Reddy మాట్లాడినటువంటి మాటలపైన, ఆయన వ్యవహారం పైన చూద్దాం ఏం జరగబోతుంది అనేది. దయచేసి ఈ వీడియో అందరికీ షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. అందరికీ నమస్తే, thank you so much. జై Telangana.